రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఎక్కడికి ప్రయాణించినా సరే ఆ విమానం యొక్క ప్రయాణాన్ని రహస్యంగా ఉంచుతారు. ఇంకా చెప్పాలంటే చాలా మందిని ట్రాకర్స్ని కన్ఫ్యూజ్ కూడా చేస్తారు. దానికి సంబంధించి చాలా దగ్గరగా, అంటే రష్యాకి ఎవరైతే ప్రాణం ఇస్తారో అలాంటి వారిని నమ్మి ఆ యొక్క రహస్య క్రీడని ఆ గాలిలోనే మొదలు పెడతారు రష్యా సెక్యూరిటీకి సంబంధించినటువంటి వారు. 4వ తారీఖున మన దగ్గరకు వచ్చినటువంటి పుతిన్ యొక్క విమానాన్ని చాలా మంది ట్రాక్ చేశారు. అయితే ఇందులో చాలా మంది ఆసక్తిగా ట్రాక్ చేస్తారు. ఎక్కడికి వెళ్తున్నాడు, ఎలా వెళ్తున్నాడు, అతని ఫ్లైట్ ఎక్కడ ఉంది, ఇలాంటి మామూలు సాధారణ ప్రజలు ఆసక్తి ఉన్న వాళ్ళు ట్రాక్ చేస్తారు. అది పెద్ద ప్రమాదం కాదు. కానీ ఆ విమానానికి ప్రమాదం కల్పించడానికి కూడా చాలా మంది ట్రాక్ చేస్తారు. అందుకే ఈ యొక్క ఫ్లైట్ ఏదైతే ఉందో పుతిన్ది IL-96-300 PU అనే ఈ ఫ్లైట్, దీనికి మళ్ళీ డూప్లికేట్ కూడా ఉంటది. డూప్లికేట్ అంటే సేమ్ అలాంటి ఫ్లైటే ఒకటి ఉంటది. ఇది ఒక్కొక్కసారి ఆకాశంలో రెండు ఒకేసారి కనిపిస్తాయి, ఒకేసారి మాయమవుతుంటాయి. ఇందులో ఒరిజినల్ ఫ్లైట్ ఏది, డూప్లికేట్ ఫ్లైట్ ఏది అనేది ఎవరికీ తెలియదు. మొన్న భారతదేశం వచ్చేటప్పుడు చైనాకి సంబంధించినటువంటి టెక్నాలజీని ఉపయోగించి, చైనాని ఉపయోగించుకొని అక్కడి నుంచి ఈ ఆపరేటింగ్ చేయడం అయితే జరిగింది. చైనా నుంచి ఆపరేట్ చేశారు. ఈ రెండు విమానాలు కూడా ఢిల్లీ వైపు ప్రయాణిస్తున్నాయి. కానీ అందులో ఏది పుతిన్ అన్నది తెలియలేదు. ఎప్పుడైతే పుతిన్ ఢిల్లీ దగ్గరలో పాలెం ఎయిర్ స్టేషన్లో ఆయన ఫ్లైట్ ల్యాండ్ అయ్యి ఆయన బయటకు వచ్చారో, డోర్ తెరుచుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఒరిజినల్ ఫ్లైట్ అనేది తెలిసింది. అంటే అంత రహస్యంగా ఉంటుంది, అంత టెక్నాలజీ ఉంటుంది. పైగా ఎక్కడికి ప్రయాణించినా కూడా పుతిన్ ఈ యొక్క రహస్య క్రీడ గాలిలో జరగాల్సిందే. ఈ రహస్య క్రీడతోటే ఆయన ప్రయాణం జరుగుతోంది. అంటే అంత భద్రతని ఏర్పాటు చేస్తారు. ఎవరికి కూడా క్లారిటీ రానివ్వకుండా కన్ఫ్యూజ్ చేస్తారు. అది ట్రాకర్స్, సాధారణ ప్రజలు ట్రాకర్స్ ఉంటారు కదా, వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. ఎవరైతే ఆయనకి ప్రమాదం కల్పించాలనుకుంటున్నారో వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవుతారు. అంత పకడ్బందీగా ఉంటుంది.